Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం లింగ బలాన్ని పెంచే ఒక సులువైన అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా రతి మధ్యలో అంగం మెత్తబడిపోతూ ఉంటుంది, లేదా రతికి ముందు కానీ, లేదా ఏదన్నా భయము టెన్షన్ తోటి బయట స్త్రీలతో కలిసే వాళ్ళకి కానీ ఇలాంటి సమస్యలు సహజంగా ఎదుర్కొంటారు. సహజంగా కొంత వయసు దాటిన తర్వాత కూడా అంగస్తంభన తగ్గిపోవడం, దానివల్ల అనుకున్న టైంకి అనుకున్నంతగా చేయలేకపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భాలలో లింగానికి మంచి బలాన్ని అందించే ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. సో ఆ చిట్కా ఏంటి అని అంటే చాలా సింపుల్ చిట్కా. దీనికి కావాల్సిందల్లా ఏంటి, అశ్వగంధ చూర్ణాన్ని ఒక చిన్న బౌల్లో తీసుకొని దీనిలో ఆవు మూత్రాన్ని, కేవలం ఆవు మూత్రాన్ని మాత్రమే కలుపుకోవాలి. ఓకేనా? ఆవు మూత్రం ఎన్నో రకాల ఔషధ మూలికలు కలిగినటువంటి న్యాచురల్ లిక్విడ్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా? అంతేకాకుండా ఎన్నో రకాల వ్యాధుల్ని కూడా చాలా మంది కూడా గోమూత్రం తాగుతూ ఉంటారు. ఓకేనా? అది శరీరంలో అన్ని రకాల వ్యాధుల్ని తగ్గిస్తుంది, శరీరాన్ని మంచి బలాన్ని పెంచుతుంది అని ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఈ అశ్వగంధ చూర్ణంలో సరిపడంతే గోమూత్రం. సార్ మేము ఆ అంటే ఆవు దగ్గరికి పోయి మేము ఎంతసేపు పట్టుకొని కూర్చోవాలంటారు. సో అలాంటి వాటి కూడా ఆల్టర్నేట్ వేలో ఇప్పుడు ఈ గోమూత్రం అనేది అన్ని రకాల చౌడాపూడి దుకాణాల్లో లభిస్తుంది. కాబట్టి ఈ గోమూత్రాన్ని తీసుకొని వచ్చి కొద్దిగా ఒక చెంచాడు ఈ చూర్ణాన్ని తీసుకొని లేపనలాగా రాసుకోవడానికి కావాల్సిన పలచగా దీన్ని తయారు చేసుకోండి. తయారు చేసుకొని అంగం మీద ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మంచిగా మర్దన చేసుకొని ఒక గంట పాటు ఉంచి దానికి ఒక క్లాత్ లాంటిది కట్టేసి ఒక గంట పాటు ఉంచండి. ఉంచిన తర్వాత తీసి కడుక్కోవచ్చు. ఇలా మీరు ప్రతిరోజు కనుక చేస్తున్నట్లయితే లింగానికి మంచి బలాన్ని, పటుత్వాన్ని, ఎక్కువసేపు చేయడానికి కావాల్సినటువంటి శక్తిని ఈ గోమూత్రము, ఈ అశ్వగంధ చూర్ణం అనేది అందించడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు ఉండవు. రతికి గంట ముందు చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత కూడా మీరు రతిలో పాల్గొంటే దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉందో కూడా మీరు ప్రత్యక్షంగా కూడా చూడవచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. గోమూత్రం అనేది ఎన్నో రకాల వ్యాధుల్ని కూడా నయం చేసే ఒక అద్భుత ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా మనం చెప్పుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మా యొక్క Address కి నేరుగా వచ్చి మా యొక్క సలహాలని, సూచనల్ని లేదా మీ సమస్యలకు కావాల్సిన మెడిసిన్స్ని అన్ని కూడా పొందవచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.